సహోదరి నడుస్తున్నప్పుడు కాలు బెనికి నరం చిట్లిందేమోనని చాలా భయపడిపోయింది. నరం బెనకటం వల్ల, కాలు బెనకటం వల్ల ఇంటి దగ్గర అందరూ అని ఉంటారు అన్నారంట, అమ్మ ఎయిర్ క్రాక్ అంటే ఎముక సన్నగా చిట్లు ఉంటుంది అని చెప్పారంట. అమ్మ హాస్పిటల్కి వెళ్లకుండా చాలా అంటే నాకు ఆ మధ్యలో ఫోన్ కూడా చేసిందయ్యా, కాలు తీసి కాలు వేయలేకపోతున్నాను, నడవలేని పరిస్థితిలో నేనున్నాను అని అమ్మ చెప్పింది. మరి ముఖ్యంగా నడవలేని పరిస్థితుల్లో ఇక్కడికి వచ్చింది. ఏదో ఒక విధంగా ఇక్కడికి వచ్చినప్పుడు నేను ప్రార్థన చేశాను. ప్రార్థన చేసేటప్పుడు ఆమె అనుకుందంట, ప్రభా నడవలేక నేను ఇక్కడికి వచ్చాను, నడవలేని పరిస్థితులు ఇక్కడికి వచ్చాను, నరం బెనికింది, కాలు తీసి కాలు వేయలేకపోతున్నాను, రేపు హాస్పిటల్కి వెళుతున్నాను, రిపోర్ట్లన్నీ కూడా నార్మల్గా వస్తే నేను నడవగలిగితే దేవుని సన్నిధిలో సాక్ష్యం చెప్పుకుంటానని అమ్మ అనుకుంది. ప్రార్థన చేసిన వెంటనే ఆ కాలు నొప్పి తగ్గిపోయింది, చక్కగా నడవటం ప్రారంభించింది. ఎందుకన్నా మంచిది ఒకసారి స్కానింగ్ తీయించుకుందాం అనుకున్నారు. స్కానింగ్ చేయించారు. ఆ స్కానింగ్లో కూడా రిపోర్ట్లన్నీ నార్మల్గా వచ్చినాయి. ఎన్ని రోజులు ఎన్ని మందులు వాడినా నొప్పికి తగ్గలేదు, కుంటుకుంటానే నడిచింది. కానీ ఒక్కరోజు వచ్చి ప్రభు సన్నిధిలో ప్రార్థన చేసిన తర్వాత ఆ యొక్క ఆ నొప్పంతా పూర్తిగా పోయింది. ఇప్పుడు చక్కగా నడవగలుగుతున్నానని అమ్మగారు చెప్తున్నారు. దేవుడు అమ్మగారి పట్ల చేసిన అద్భుతాన్ని బట్టి వందనాలు తెలియపరుస్తూ ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించునుగాక. Praise the Lord. Hallelujah, hallelujah.